హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. ఈరోజు స్పెషల్గా Egg Curry చేశాను. ఈ Egg Curry taste చాలా బాగుంటుందండి. అందులోనూ వేడి వేడి అన్నంలో ఈ Egg Curry వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో. ప్రతిసారి నాన్ వెజ్ కర్రీ కాకుండా ఇలా Egg Curry చేసుకొని తిన్నా అచ్చం నాన్ వెజ్ కర్రీ తిన్నట్టే ఉంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఈ Egg Curry చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తిన్న తర్వాత మనము సూపర్ అనాల్సిందే. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని గుడ్లు వేసి బాగా ఉడికించాలి. ఉల్లిపాయలు సన్నగా తురుముకొని బాణీలో నూనె వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేయించిన తర్వాత చల్లార్చిన తర్వాత మిక్సీలో వెయ్యాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వెయ్యాలి. మసాలా దినుసులు వేసుకోవాలి. కాజు పలుకులు 5-6 వెయ్యాలి. ఆ తర్వాత ఒక టమాటాను బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసి వెయ్యాలి. వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టాలి. గుడ్లు ఉడికిన తర్వాత పెంకులు తీసుకోవాలి. ఒక బాణీలో నూనె పోసి ఉప్పు, కారం, పసుపు వేసి ఈ మిశ్రమంలో ఒకదాని తర్వాత ఎగ్గులని బాగా వేయించాలి. ఎగ్స్కి ఒక కోటింగ్ వచ్చేంత వరకు ఎర్రగా వేయించడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. అందుకే మనము కర్రీ చేసేటప్పుడు పచ్చిగుడ్లు వేయకుండా ఇలా ఎగ్స్ని వేయించుకోవటం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. దానిపైన ఉన్న లేయరు తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. అందుకే నేను ప్రతిసారి Egg Curry చేసేటప్పుడు కంపల్సరీ ఎగ్స్ని ఇలా వేయించుకుంటాను. దానిపైన ఎర్రటి కోటింగ్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టుకుంటాను. అందులోనూ ఈ ఎగ్స్కి కారము, పసుపు, ఉప్పు వేయటం వల్ల ఎగ్ తిన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ కారము, ఉప్పు అనేది వీటికి పట్టుకుంటుంది. అదే బాణీలో కొంచెం నూనె పోసి మనం మిక్సీ పట్టుకున్న దానిని దీంట్లో వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని గ్రేవీలాగా చేసుకోవాలి. ఈ గ్రేవీలో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనము వేయించుకున్న గుడ్లని ఈ గ్రేవీలో వేసి బాగా కలపాలి. ఈ గ్రేవీ కొంచెము చిక్కబడిందంటే హాఫ్ గ్లాస్ వాటర్ పోసి బాగా కలిపి మూత పెట్టి ఉడకనించాలి. మూత తీయగానే గ్రేవీ పైన నూనె తేలిందంటే కర్రీ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇక సర్వింగ్ బౌల్లోకి వంపేసుకొని దాని మీద కొత్తిమీర, పచ్చిమిర్చి గార్నిష్ చేసుకోవాలి. చూడడానికి అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే చేశాను.
ఇక టేస్ట్ కూడా అలానే ఉంది. ఈ ఎగ్ కుర్మాని వేడి వేడి అన్నంలోనైనా చపాతీలోనైనా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీలో ఉన్న గ్రేవీ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ గ్రేవీలోని ఆనియన్, కాజు, అల్లం, ఎల్లిపాయ మసాలా మనము ఇన్స్టెంట్గా రుబ్బుకుంటాము కాబట్టి చాలా టేస్టీగా ఫ్రెష్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవటం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ఎగ్గు కుర్మాను వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. కొంచెం వెళ్ళేటప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.